ఇక్కడ ఆఫీసర్ని, నువ్వు ఆఫ్టర్ ఆల్ ప్యూన్వి.
అది కాదు నేను చెప్పేది.
Shut up and get out. అరే ఇంకా నిలబడే ఉన్నావే, కూర్చో కూర్చో కూర్చో.
Thank you sir.
See miss Julie, ఆఫీస్కి ఎంత ఆలస్యంగా వచ్చామన్నది కాదు ప్రశ్న, ఒళ్ళు దాచుకోకుండా ఎంత కష్టపడ్డామన్నదే సిన్సియారిటీ. నేను చూడు ఎంత ఆలస్యంగా వచ్చినా నేను పడే శ్రమ కష్టం మీ అందరికీ తెలుసు. అసలు నేను కాలేజీ రోజుల్లో కూడా,
ఏడిసావు. ఏ రోజు నువ్వు కాలేజీకి టైం ప్రకారం వచ్చావు కనుక టైం ప్రకారం వచ్చి నేను ప్యూన్ అయ్యాను. టైం సెన్స్ లేక నువ్వు ఆఫీసర్ అయ్యావు.
ఇప్పుడు అర్థమైందా కాలేజీలో నేను ఎంత శ్రమపడి చదివాను, ఎంత కష్టపడి పరీక్షలు రాశాను.
ఏంట్రా నువ్వు రాసి చచ్చింది కాపీలా?
దీన్ని బట్టి జీవితంలో ఎలా పైకి రావాలో నీకు అర్థమైందిగా. వెళ్ళు, బాగా కష్టపడు, పైకి రా, పైకి రా. నీకు అర్థమైనట్లేదు, వెళ్ళు. It's all right.
పిలిచారా సార్?
రారా కూర్చో.
ఫ్రెండా ప్యూనా?
ఫ్రెండేలేరా, భయపడకుండా కూర్చోరా.
ఒరే కృష్ణమూర్తి, నా జీవితంతో ఎందుకురా మూడు ముక్కలాట ఆడుకుంటున్నావు?
పిచ్చి వెదవా, ఏదో పైకి అలా తిడతానే గాని నిజానికి నా కడుపులో ఏమి లేదురా.
ఏ పొద్దున్న టిఫిన్ చేయలేదా?
ఇదిగో ఆ కుళ్ళు జోకులో వేయొద్దన్నాను. నాకు సహాయం చేయాలరా.
అప్పేగా, ఇదిగో తీసుకో.
నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేదురా.
అయ్యప్ప స్వామి ఉండి లేసాను అనుకుంటానులే.
చ, డబ్బుదే ఉందిరా, వెదవ డబ్బు. ఆ బ్యూటీ క్వీన్ లేదు, అదేరా మిస్ స్నేహ, దానికి ఫోన్ చేసి లైన్లో పెట్టు.
బ్యూటీ క్వీనా? Hello, beauty queen miss Sneha గారేనా? Just a minute.
Hi beauty queen, ఎవరనుకుంటున్నావు? Mister Krishnamurthy, special chairman, beauty contest. ఏమిటి మాట్లాడు, మర్చిపోయావా? మై మర్చిపోయావా? ఆ రోజు నీ కిరీటం పెట్టి నిన్ను అభినందిస్తూ ఆవేశంతో నిన్ను కౌగిలించుకుందామనుకున్నాను.
మరెందుకు ఊరుకున్నారు?
ఏం చేస్తాం, కర్మ. నా పక్కన మా మేనత్త కూతురు ఏడ్చింది, దానికేమో నన్ను చేసుకోవాలని ఆశ. నాకదంటే పరమ అసహ్యం. నేను నీతో మాట్లాడితే దాని దిష్టి నీకెక్కడ తగులుతుందో అని నేను మాట్లాడలేదు. నువ్వేమన్నా బాధపడ్డావా? ఇవాళ సాయంకాలం ట్యాంకు బండ్ మీద కలుసుకుందామా?
ట్యాంక్ బండ్ మీద ఎందుకు, హుస్సేన్ సాగర్లోనే తోస్తాను. ఇంటికి రండి చెప్తాను.
ఇంటికొస్తే చెప్తావా? ఈ మాటలు తరచు ఎక్కడో వింటున్నవేనే.
ఇక్కడే ఇంట్లో, మీ ఇంట్లో.
ఆ!